ఒక మహోన్నత నాయకుడు మోహన్ రంగా గారు రోజు డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై ఐదు సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి ఒక నాయకుడిని ప్రాంతాలకు అతీతంగా ఈరోజు కావులలో కూడా కొన్ని వందల మంది అభిమానుల మధ్య ఈరోజు వారి జన్మదినం అంటే ఒక నాయకుడి యొక్క కీర్తి డబ్బులోనో సంపదలను రాదు పేదవాళ్ళను ఎవరు హక్కులు చేర్చుకుంటే వారికే ఆ కీర్తి వస్తుంది దేశ స్వతంత్రం కోసం పోరాడిన గాంధీ మహాత్ముడు ఒక పేద పడుగు బలహీన వర్గాల కోసం ఇళ్ల స్థలాల కోసం పట్టణంలో నివసించేటువంటి నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వండి అని పోరాడుతూ అసూలు పాసిన మోహన్ వ్యక్తి మోహన్ రంగ గారు నిరంతరం కూడా పేదల కోసం తప్పించారు కాబట్టి ఈరోజు ఒక నాయకుడు అయ్యాడు అమరజీవి అయ్యాడు అటువంటి వ్యక్తిని మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి రాజకీయ నాయకులు అందరూ కూడా తెల్ల సొక్కాలు వేసుకున్నారు అంటే పేదల కోసం తప్పించేదానికే తప్ప సంపాదన కోసం కాదనే విధంగా నడవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది మనందరం కూడా మోహన్ నరంగ గారి ఆశయాలను సాధనలో ఆయన దేనికైతే అసూలు పాశారో పేద పడుకు బలహీన వర్గాల కోసం కనీసం ఉండటానికి నీడ కోసం ఆయన అసూలు పాసిన వ్యక్తిగా ఆయన ఆశయ సాధనలో కావల నియోజకవర్గంలో కూడా కాపు నాయకులు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ అందరం కూడా నిరంతరం మనం పేదల కోసం తప్పించాలి పేదల కోసం పాటుపడాలి కావలిలో పేదవాళ్ళందరూ ధైర్యంగా సమాజంలో తిరిగే విధంగా మాకు ఒక అందు ఉంది మాకు ఎక్కడ అన్యాయం జరిగినా కావలి తెలుగుదేశం కాపునాడు అందరూ కూడా అండగా ఉంటారనే విధంగా మీరు మేము కలిసి కావాలని బాగు చేసుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా కావు కాపునాడు నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తూ ఆయన ఆశయ సాధన కోసం మీరు విగ్రహ ప్రతిష్టను ప్రారంభించాలని తక్కువ టైంలోనే తీసుకుని పూర్తి చేసినందుకు ఆ కమిటీ సభ్యులందరినీ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఏ పేదల కోసమైతే తన అసూలు పాశాడో పేదల పక్షపాతిగా ఉన్న నాయకులను తీసుకొచ్చి రాష్ట్ర నాయకులను తీసుకొచ్చి తొందరలోనే వారి యొక్క కాంక్ష విగ్రహాన్ని కావలి ప్రజలకు అంకితం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నిరంతరం కూడా విగ్రహ ప్రతిష్ట పెడుతున్నామంటే అర్థం మనం దేవుడికి దండం పెట్టుకుంటాం సమాజంలోకి వచ్చినప్పుడు రోడ్డు మీద ఉన్న విగ్రహాలను చూసినప్పుడు వాటిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఆ మహానుభావుల యొక్క జీవిత చరిత్రను తెలుసుకొని మనం కూడా వాళ్ళ యొక్క ఆశయాలు వాళ్ళ భావాలని మనం కూడా పుచ్చుకొని ఈ సమాజానికి కొంత సేవ చేయాలనే ఇన్స్పిరేషన్ కోసమే ఈ రోజున పట్టణాల్లో విగ్రహ ప్రతిష్టలు పెట్టడం జరుగుతుంది అయితే దురదృష్టవశాత్తు నా కట్అవుట్లు అయినప్పటికీ కూడా చెబుతున్నా నాయకులందరూ అభిమానం చూపచ్చు విగ్రహాల చుట్టూ కూడా నా కట్టలు కూడా పెట్టి అటువంటి మహానుభావుల యొక్క విగ్రహాలను కనిపించకుండా చేయటం అది అతి ప్రేమకు దారి తీస్తుంది తప్పకుండా ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి అభిమానులకి అందరూ కూడా తెలియజేస్తున్నా కావలి పట్టణంలో ఎక్కడ విగ్రహాలు ఉన్నాయో ఆ మహానుభావులు కావలికి కొంత కీర్తి తెచ్చినటువంటి వ్యక్తులు అదే విధంగా దేశానికి కీర్తి తెచ్చిన వ్యక్తులు మన బిడ్డలు కావచ్చు సమాజంలో ఉండే యువకులు కావచ్చు అందరూ కూడా నిరంతరం ఆ విగ్రహాలు కనిపించాలి వాటిని పుచ్చుకుని వాళ్ళ జీవితాలు కూడా మారాలంటే దయించి మనతో స్టార్ట్ చేద్దాం తప్పకుండా ఎక్కడైనా కటౌట్లు కట్టుంటే కార్యకర్తలందరూ కార్యకర్తలు అందరూ తొలగించండి అని దయించి మిమ్మల్ని అందరినీ కూడా ఉన్నప్పం ఇస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక మహానుభావుడు యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి అవకాశం కల్పించిన కాపు సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఎలక్షన్ ముందు మనం కాపునాడు కార్యక్రమం జరుపుకున్నాం కాపునాడు కూడా నన్ను సంఘీభావం చెప్పారు కుటుంబ సభ్యుడిగా నన్ను ఆహ్వానించారు అఖండమైన మెజార్టీని కావల దాంట్లో కాపు నాయకుల యొక్క కృషి కూడా అమోఘం ఉంది అందుకే నాడు చెప్తా కావలలో కాపునాడు భవనాన్ని ఏర్పరుస్తానని కూడా చెప్పా దానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు డొనేషన్ ఇస్తానని కూడా చెప్పా తొందరలోనే వీలైతే రంగా గారి విగ్రహ ప్రతిష్ట రోజునే కాపునాడు భవనానికి కూడా శంకుస్థాపన చేసే కార్యక్రమాన్ని కూడా నాంది మేము అన్ని కులాలు మతాలకు సంబంధం లేకుండా కావాలని అభివృద్ధి పరిచే దాంట్లో నేను ఒక యజ్ఞంగా తీసుకున్నా దీనికోసం రంగా లాగా నేను అశువులు పాచినా పర్వాలేదు కానీ కావాలి వాతావరణంలో పేదవాళ్ళ కోసం బతుకుతానని కూడా రంగా సాక్షిగా తెలియజేస్తూ అవినీతి రహితమైన కావల కోసం నాయకులు అంటే కరప్షన్ లేని నాయకుడిగా బతుకుతానని కూడా రంగా ముందు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మా కాపు సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ డెబ్బై ఏడవ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు కావలి రంగా విగ్రహ ప్రతిష్ట కమిటీ సభ్యులు నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన సోదరి సోదరములందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను వంగవీటి మోహన్ రంగ గారు ఒక సామాన్య కుటుంబంలో పుట్టి శ్రమని కష్టాన్ని నమ్ముకొని వారి భుజస్కంధాల మీద వేసుకొని త్వరలో మన శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం కలిసి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించుకోబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరం కూడా ఈ కర కార్యక్రమానికి మన కాపులు కూడా తోచినంత సహాయం అందించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సోదరులకు నా ఉదయం నమస్కారాలు తెలియజేస్తాం విజయవాడ రాజకీయాల్లో ఒక శక్తిగా ఎదిగిన నేత వంగవీటి మోహన్ రంగా గారు కార్పొరేట్ స్థాయి నుంచి ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి శాసనసభ్యులుగా గెలుపొంది అనతి కాలంలోనే రాష్ట్ర రాజకీయాలని ప్రభావితం చేసే స్థాయికి ఎదిగిన నేత వొంగవీటి మోహన్ రంగా గారు ఒక కాపు కులానికే కాకుండా బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో పోరాడిన నాయకుడు వొంగవీటి మోహన్ రంగ గారు వారిని డెబ్బై ఏడో జయంతి వచ్చిన దాదాపు ముప్పై సంవత్సరాలైనా చనిపోయి కూడా ఆయన ఇంకా తెలుగు రాష్ట్రాలు ఆయన స్మరించుకోవటం ఆయన గురించి చెప్పినా తక్కువగా ఉంటుంది అలాగే కావల్లో ఈ వంగవీటి మోహన్ రంగ గారి కార్యక్రమాల్ని అంతకుముందు పెద్దలందరూ కూడా కావు పెద్దలు మన అన్న నున్న వెంకట్రావు చింతాల వెంకట్రావు గారు తోటనాయశ్వాగర్ రావు అందరూ వాళ్ళు మధ్యలో కొంత గ్యాప్ వచ్చిన తర్వాత సోదరుడు దేవరకొండ శ్రీనివాసులు ఈ కార్యక్రమాన్ని భుజానికి ఎత్తుకొని వేరే ప్రజల వచ్చి అతని మిత్రపూర్వంతో కలిసి కొన్ని సంవత్సరాలుగా మళ్ళా రెండా